ఇవాళ హెల్తీగా ఉండడానికి ఇంకో హెల్ ఇంకో మాట ఏంటంటే, నా తిండి, నా యొక్క గర్వం, అతిశయం రాకుండా ఉండడానికి దేవుడు చేశాడు. ఇంకొకటి నా ముఖ్యమైన ఉద్దేశం, నాకు ఇచ్చిన ప్రేరేపణ ఏంటంటే, సంఘాలు కట్టడం అనే మాట, చర్చిలు కట్టడం అనేది వాళ్ళందరూ అనుకుంటున్నారండి. చర్చి కాదు సంఘం. మనం అందరం కలిస్తే సంఘం. మీరు ఏ డినామినేషన్లో ఉండనివ్వండి, ఏ చర్చిలో ఉండనివ్వండి, ఏ ఇంట్లో ఉండనివ్వండి, క్రీస్తు రక్తములో కడగబడిన వారందరూ సంఘమే. కాబట్టి నాకు ఆంధ్రాలో సంఘం లేదని ఎవరన్నారు? నేను ఏ ఊరు వెళ్ళినా క్రీస్తు రక్తంలో కడగబడి వాక్యం ద్వారా నేను కన్న బిడ్డలు, బలపడుతున్న వారు, ఇలాగ ఎక్కడ హాల్లో పెట్టినా, ఏ రోడ్డు మీద పెట్టినా, ఏ హా కాంపౌండ్లో పెట్టినా వేలాది మంది వస్తున్నారంటే ఆ వారందరూ సంఘస్థులు కాదా? నా సంఘం నీ సంఘం ఏంటి? సంఘం ఎవరిది? క్రీస్తు రక్తం ఇచ్చి కొన్నది, నీది కాదు నాది కాదు. కాబట్టి సంఘస్థాపన అనేది ఒక చోట చాలు. అది కూడా అడుగు అడిగా
ఇంకా సరే, మరి ఈరోజు సంఘ ఆ, విమర్శల రోజు, విమర్శలు.
ఇంకో పాయింట్ ఇదేంటంటే, ఇప్పుడు సంఘం అవసరమా?
ఆ, సంఘం అవసరం నిన్న అడిగాను కదా.
ఉజ్జి సువార్త సేవ చేసుకుంటూ పోయేవాడికి ఓ సంఘం అవసరమా? సంఘం కావాలి.
ఉమ్.
ఒక స్థానిక సంఘం ఒక సేవకుడికి ఉండాలి. మ్యాక్సిమం నాకు తెలిసి వెయ్యి మంది కంటే ఎక్కువ సంఘ కాపరి ఒక కా సంఘాన్ని కాయలేడు కాయలేడు. సంఘం అనేది టీవీ ప్రోగ్రాం లాంటిది కాదు, సోషల్ మీడియా లాంటిది కాదు. వెయ్యి మంది పేర్లు తెలియాలి, వెయ్యి మంది కుటుంబ సమస్యలు తెలియాలి, వెయ్యి మంది ఇళ్లల్లో జరిగే శుభకార్యాల్లో, దుఃఖాల్లో, సంతోషంలో పట్టించుకోవాలి, కాచుకోవాలంటే ఒక కుటుంబాన్ని మనం కాచుకోలేని పరిస్థితుల్లో ఒక సంఘ కాపరి వెయ్యి మంది కంటే ఎక్కువ కుటుంబాలను కాయలేడు. కాబట్టి వేలాది సంఘాలు సంఘముగా ఒకరే ఉండటం అనేది దేవుని ఉద్దేశం, బైబిల్ పద్ధతి కాదు. సంఘం అనేక సంఘాలు, అనేక మంది కాపరులు ఉంటారు, అనేక మంది జరిపించుకోవచ్చు. కాబట్టి స్థానిక సంఘం ఒకటి మాత్రం ఉండాలి. ఎందుకంటే నేను మెడ్రాసులో నాకు చిన్న సంఘం ఉంది. నేను కన్న బిడ్డలు వాళ్ళు, వారు మూడు నాలుగు తరాలుగా నేను సంపాదించిన వాళ్ళు. ఇక్కడ వీడియోస్ తీస్తున్న యవనస్తులు మూడవ తరం వారు. వారి తాతలు, వారి తండ్రులు వీరు రక్షించబడ్డారు. ఒక జవాబుదారిగా అక్కడ చిన్న సంఘం జరుగుతూ ఉంది. అక్కడ ఒక హెడ్ క్వార్టర్స్గా ఉంది కాబట్టి మేము ఎక్కడ తిరిగినా ఒక ప్రేయర్ టీం అక్కడ ఉంటుంది, ఒక స్థానిక అడ్రస్ అక్కడ ఉంటుంది, అనేకుల భారాలు అక్కడికి వస్తాయి. కాబట్టి ఒక సంఘం అనేది ప్రతి చోట ఉండాలి, దానికి ఒక కాపరి ఉండాలి. అంతేగాని ఒకడే వంద సంఘాలు పెట్టడం అనేది వాక్యానుసారమైంది కాదు. వంద మంది పాస్టర్లు పెట్టి వంద సంఘాలు కాదు, వెయ్యి సంఘాలైనా పెట్టవచ్చు, అది వేరే విషయం.
అంతేకాకుండా ఇంకొకటి నాకు వాక్యం వాక్యం ద్వారా నెరవేరింది ఏంటంటే, ఈ సంస్థలు చూసినప్పుడు నేను ఒక బిషప్నయ్యి వంద మంది పాస్టర్లు పెట్టుకొని వాళ్ళ మీద అజమాయిషీ చేసుకుంటూ వారిని కంట్రోల్ చేయటం అనేది వాక్యానుసారంగా అంత పెర్ఫెక్ట్గా నాకు కనపడలేదు. నీవు సేవ చేస్తున్నప్పుడు నీవు దేవుడికి లెక్క అప్పచెప్పుకుంటావు. కాపురంలో కట్టిన సంఘం అక్కడ సేవకునికి అప్పచెప్పేశాను, అలాగే చిత్తూరు సంఘాలు అప్పచెప్పాను. ఇప్పుడు చెప్పిన మణికుమార్ గారు, ఇలాంటి చాలామంది కొన్ని వేల మంది ఇప్పుడు పాస్టర్లుగా, టీవీ ప్రీచర్స్గా నాకంటే గొప్ప సేవ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఈ పరిచయంలో నుంచి వచ్చిన వాళ్ళే వాళ్ళందరూ. కానీ వాళ్ళకి నాకు ప్రేమ బంధం తప్ప కంట్రోల్ చేసేది లేదు. ఎందుకంటే దేవుడు మనకి స్వేచ్ఛనిచ్చాడు. ఓకే, I think I'm ఎక్కువ చెప్తున్నా, చెప్పండి.
మరి ఈరోజు క్రైస్తవ క్రైస్తవత్వంలో చాలా హాని కలుగుతుంది. నిజమైన బోధ చేయగలిగిన వారు బోధ చేయలేకపోతున్నారు. నకిలీ ఏదో తెలియట్లేదు, నిజమేంటో తెలియట్లేదు. వీటి మధ్య ఈనాటి సేవకులకి, దైవజనులకి, యవన సంఘ యవన సైన్యానికి, మాలాంటి సంఘ సేవకులకి మీరు ఎటువంటి సలహా ఇవ్వగలరు?
ఓకే, అవును, ఈరోజు సేవ ఎక్కువ జరుగుతుంది, కానీ లోతు లేని సేవ, స్థిరము లేని సేవ జరుగుతుంది. ఇవాళ సేవ పోటీతో జరుగుతుంది. ఇమిటేషన్, ఇంకొకళ్ళు చూసి నేను కూడా చెయ్యాలి అనే ఒక ప్రేరేపణతో జరుగుతుంది. తర్వాత ఆర్భాటం జరుగుతుంది, అట్టహాసాలు ఎక్కువ కనపడుతుంటాయి. కానీ నిజమైన సేవ స్థిరంగా ఉంటుందండి. ఎన్ని గ్యాదరింగ్స్ ఉన్నప్పటికీ కొంతకాలమే ఉంటాయి. దేవుని చిత్తంలో చేసిన సేవ యాభై నాలుగు సంవత్సరాల క్రితం విత్తిన బీజం ఈ రోజు వరకు నిలబడి ఉందని నేను చూస్తున్నప్పుడు దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఎందుకంటే ఎంతోమంది పరిచర్యలు ప్రారంభించి ఆపేస్తుంటారు, ప్రారంభించి డైవర్ట్ అయిపోతారు, అబద్ధ తప్పుడు సిద్ధాంతాలకు వెళ్ళిపోతారు, రకరకాల వ్యా వ్యాపార సరళికి దిగిపోతారు. సంఘాల్లో ప్రార్థన లేదు, సేవకులకు ప్రార్థన లేదు. ప్రార్థించు. రెండోది బోధించు, సత్యవాక్యాన్ని సరిగ్గా బోధించు. మనం మాటలతో ఎవరిని మార్చలేము. వాక్యం ఖండించడానికి, బుద్ధి చెప్పడానికి, తప్పుదిద్దడానికి పరిశుద్ధాత్ముని ప్రేరేపణతో దైవావేశం వల్ల రాయబడిన వాక్యం తన కార్యాన్ని జరిగిస్తుంది. పరిశుద్ధాత్ముడు తన కార్యాన్ని జరిగిస్తాడు. స్థిరమైన సేవలో ప్రార్థన ఉంటుంది, ఖచ్చితమైన బోధ ఉంటుంది, శ్రమ ఉంటుంది. శ్రమ లేని సేవ క్రైస్తవ సేవ కాదు. ఎవడో డబ్బులు ఇస్తే నేను సేవ చేయటం అనేది క్రైస్తవ సేవ కాదు. ఎవరో మనకు సహాయం చేస్తే మనం ఏదో చేస్తామనేది అది దేవుని సేవ అవ్వదు. శ్రమించు, రాత్రింబగళ్ళు కష్టపడాలి. సేవ అంటే వ్యవసాయదారుడు కష్టపడ్డట్టుగా, ఒక జాలరి కష్టపడ్డట్టుగా, ఒక సైనికుడు ఒక క్రమశిక్ష క్రమశిక్షణ పాటించాలి. నా నాతో పాటు మంచి సైనికుడు వలె శ్రమను సహించన్నాడు పౌలు. ఇవాళ క్రమశిక్షణ లేదు సేవకుడికి, కంట్రోల్ చేసుకోవడం తిండిని, నిద్రను, లేక లోక సంబంధమైన ఆడంబరాలను ఉన్నా లేకపోయినా ఒకే రీతిగా ఉండటం నేర్చుకున్నప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. నాలుగోది, ఖండించు, I mean బోధించు, ప్రార్థించు, బోధించు, శ్రమించు. అన్నిటికంటే ముఖ్యం, నువ్వు ఏం బోధిస్తున్నావో దాని ప్రకారంగా జీవించు. అప్పుడు నీకు మర్యాద ఇస్తాడు మనుషులు, అప్పుడు నీ సేవను గుర్తిస్తారు ఎవరైనా సరే. అందరూ జీవింపలేరా? దానికి ప్రభు అన్నాడు, ఫలాలు ఫలించని చెట్టు. చెట్టు ఒకేలాగా ఉండొచ్చు, కానీ దాని ఫలమును బట్టి ఆ చెట్టు ఏంటని తెలిసిపోద్ది. క్రియల్లో మనం దాన్ని చూపించినప్పుడే అది నిజమైన సేవ. ప్లాస్టిక్ చెట్టుకి రియల్ చెట్టుకి తేడా ఏంటంటే, మనం చూస్తున్నాం కదా, ప్లాస్టిక్ చెట్టు ప్లాస్టిక్ చెట్టు ఎప్పుడు అలాగే ఉంటుంది. రియల్ చెట్టు అది ఫలిస్తుంది, అది సువాసన వెదజల్లుతుంది, అది ఫలాలు ఫలిస్తుంది. కాబట్టి నిజమైన సేవ ఏదో తేలే రోజు ఒకటి ఈ లోకంలో ఉంది. ఇది లేకపోయినా తీర్పు దినాన ప్రతివాడి సేవ అగ్ని పరీక్షతో పరిశీలించబడుతుంది.